ప్రమాణ స్వీకారం చేసిన 13 రోజుల్లోనే 2000 కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ 2, సరిగ్గా వారం తిరగక ముందే ఆర్బీఐ దగ్గర మరో 5,000 కోట్లు అప్పు చేశావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ 3, ఖరీఫ్ ప్రారంభమైన రైతులకు పెట్టుబడి సాయం ఒక్క పైసా కూడా విధించలేదు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ 4, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టడంతో విద్యార్థులకు సర్టిఫికేట్లు అందడం లేదు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ 5, గతంలో మే జూన్ నెలల్లో రైతు భరోసా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెనలు సక్రమంగా అందేవి, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి చంద్రబాబు గారు. క్వశ్చన్ నెంబర్ 6, రైతులను విద్యార్థులను పక్కన పెట్టి రామోజీ సంస్మరణకు కోట్లు ఖర్చు పెట్టావు, అవునా కాదా? ఈవీఎంపై ఒట్టేసి నిజం చెప్పాలి.